అందరికీ శుభోదయం. సుమతి శతకంలో ఒక అద్భుతమైన పద్యం ఉంది. కూరిమి గల దినములలో నేరములెన్నడునూ కలుగ నేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి అని సుమతి శతకంలో ఒక అద్భుతమైన పద్యం. అంటే ఇద్దరి మధ్య ఒక స్నేహం ఉందనుకోండి, అప్పుడు వాళ్ళు ఏదైనా దోషాలు తప్పులు ఉన్నా కూడా కనపడవు, ఎందుకంటే స్నేహం ఉంది కాబట్టి. ఏదైనా కారణం చేత ఆ స్నేహం కానీ ద్వేషంగా మారితే అప్పుడు ఏమవుతుందంటే, ఎదుటివాడు మంచి పనులు చేస్తున్నా మనకి ఎంతసేపు వాళ్ళు దోషాలు అపరాధాలు మాత్రమే కనిపిస్తాయి. కారణం మనలో ద్వేషం ద్వేషం ఉండడం వల్ల మాత్రం జరుగుతూ ఉంటుంది. అంటే అర్థం చేసుకోండి, మనలో ప్రేమ ఉంటే అందరిలో ఆ ప్రేమనే చూస్తున్నాం, మనలో ద్వేషం ఉంటే అందరిలో ఆ ద్వేషాన్నే చూస్తున్నాం. అంతేకాని ఎదుటి వ్యక్తిలో ఏ విధమైన తప్పు లేదు. ఏమండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందరిలో భగవంతుడు ఉన్నప్పుడు, అంటే మనకి శ్రీమద్ భగవద్గీతలో సర్వస్య చాహం హృది సన్నివిష్టో అంటారు. అలాగే ప్రహ్లాదుడు ఎందుకలడు అందులేడని సందేహంబు వలదు అంటారు. అలాగే శుకమహర్షి గారు హరిమయం విశ్వమంతయు హరి విశ్వమయండు అంటారు. అందువల్ల భగవంతుడు అందరిలో ఉన్నప్పుడు <clears throat> మరి వాళ్ళలో తప్పు ఎక్కడ ఉంటుందండి? అంటే ఈ ప్రపంచం అంతా పర్ఫెక్షన్, భగవంతుడు అంటే సృష్టి అద్భుతం. కానీ మన దృక్పథం అనేది చాలా ఇంపార్టెంట్. అందువల్ల నాలో ప్రేమ ఉంటే అందరిలో ప్రేమ కనపడుతూ ఉంది, వాళ్ళలో ఒక ఒక దోషం ఉన్నప్పటికీ మనకు దోషం కనపడదు. అదే నాలో ద్వేషం ఉంది అంటే వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తున్నా వాళ్ళు ద్వేషం మాత్రం కనపడుతుంది. అందులో ఒకసారి అర్థం చేసుకోండి, ఇటు మంచి ఫ్రెండ్స్ అయితేనేమి, లేదా ఒక కుటుంబంలో ఒక అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళు ఏదో కారణం వల్ల విడిపోయినప్పుడు అర్థం చేసుకోవాలి. ఆ ద్వేషం అనేది ఏదైతే ఉందో ఆ ద్వేషాన్ని పక్కన పెట్టి మళ్ళీ కలవడానికి ప్రయత్నించాలి. కానీ ఎప్పుడైతే విడిపోయారో అన్నలో అన్ని తప్పులు వెతకడం, లేదా అన్న తమ్ముళ్ళలో తప్పులు వెతకడం, లేదా అక్క చెల్లెల్లో వెతకడం, చెల్లెలు అక్కలో వెతకడం. అలాగే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య, భార్యాభర్తలు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఇద్దరు కావాలి అంటే భగవంతుడు నిర్ణయిస్తారు, వీళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఉండాలి, వీళ్ళకి తల్లిదండ్రులుగా వీళ్ళు ఉండాలని భగవంతుడు నిర్ణయిస్తారు. అందువల్ల చక్కగా పెళ్లి చేసుకొని పిల్లల్ని కనిన తర్వాత ఏదో ఈగో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి తప్పనిసరిగా. రెండు కుటుంబాలు అన్నప్పుడు రెండు కుటుంబాల నుంచి ఏదో ఉంటుంటాయి, సమస్యలు ఉంటాయి. అప్పుడు ఈగో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే అది పక్కన పెట్టేసి మనం ఒక కలుపుకొని ముందుకెళ్ళాలి, మన పిల్లల భవిష్యత్తు కోసం వెళ్ళాలి. కానీ ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య ఈగో ప్రాబ్లం వచ్చినప్పుడు వీళ్ళు వేరైనప్పుడు చాలాసార్లు పిల్లలు భార్య దగ్గరనో భర్త దగ్గర ఉండడము, ఆ పిల్లల్ని భార్య దగ్గర ఉంటే భర్తకు చూపించకుండా ఉండడం, భర్త దగ్గర ఉంటే భార్యకు చూపించకుండా ఉండడం. దీనితో పాటు కోడలికి అత్తకి మధ్య, లేదా ఇటుపక్క మనకి అల్లుడికి లేదు అటుపక్క మామగారికి మధ్య, అంటే ఏమవుతుందంటే మనకి నిజంగా చెప్పండి, ఇప్పుడు ఒక కుటుంబం, రెండు కుటుంబాలు కలిసాయంటే ఎంత ప్రేమగా కలిసి ఉంటాయి. ఏదో కొన్ని కారణాల వల్ల ఒక విభేదాలు వచ్చినప్పుడు మనం దానిలో ద్వేషం చూడడం వల్ల ఏమవుతుందంటే అందరి మధ్య ఒక గ్యాప్ అయిపోతుంది. అప్పుడు మీరు ఆలోచించండి, మన పిల్లలకి ఇటు అత్తమామలు కానీ లేదా ఇంక వేరే వాళ్ళు కానీ బంధువులకి దూరం చేసుకుంటూ వెళ్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఒక కోడలికి అనుకుందాం ఉదాహరణకి, కోడలికి అవసరం ఉన్నప్పుడు అత్త వచ్చి సహాయం చేసిన రోజులు ఎన్నో ఉంటాయి. అలాగే అత్తకు అవసరం ఉన్నప్పుడు కోడలు వెళ్ళి సహాయం చేసిన రోజులు ఎన్నో ఉంటాయి. అలాగే భార్యకి భర్తకి, భర్తకి భార్యకి మధ్య అలాగే బంధుత్వాలు ఎన్నో విధాలుగా ఉంటాయి. కానీ ఏమవుతుందంటే ఇప్పుడు సుమతి శతకంలోనే చెప్పారు సాక్షాత్ ఏమిటంటే ఇలా అయితే ఇలా ఉంటుంది, అంటే ద్వేషం అయితే ఇలా ఉంటుంది, ప్రేమ అయితే ఇలా ఉంటుంది అని చెప్పారు. అందువల్ల ఇది ప్రకృతి సహజం. కలియుగంలో ఒక పాదం మీద మాత్రమే ధర్మం ఉంది, యుగమే అలా ఉంది. ఈవెన్ కృష్ణ పరమాత్ముడు ఏమంటున్నారంటే దైవీహేష గుణమయి మమ మాయ దురచ్చయ అంటున్నారు. అంటే ఈ మాయలో ఈ మాయ నేనే సృష్టించాను, ఇక్కడ తమో గుణం ఉంది, రజోగుణం ఉంది, సత్వగుణం ఉంది, వీటిలో కూడా నా గుణాలే అంటే నా శక్తే అని అంటున్నాడు భగవంతుడు. అందువల్ల మనం ప్రేమతో చూస్తే అంత ప్రేమ కనపడుతుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని పక్కన పెట్టి, ఈగోస్ని పక్కన పెట్టి, ఒక్కటి మాత్రం ఇంపార్టెంట్ అండి, పిల్లలని ఎటువంటి పరిస్థితుల్లో ఒక భార్య అయితే భర్తకు దూరం చేయకూడదు, భర్త అయితే భార్యకు దూరం చేయకూడదు. అలాగే పిల్లల్ని ఇటు అత్తమామలకు కానీ లేదా అటు అమ్మకి నాన్నమ్మలకు కానీ వీళ్ళు ఎవరికి కూడా దూరం చేయడం అనేది మాత్రం అసలు సమంజసమే కాదు. ఎందుకంటే వాళ్ళు భగవంతుడి స్వరూపం, వాళ్ళ అమాయకు, వాళ్ళకి ఏమీ తెలియదు. అటువంటి పిల్లల్ని మనం ప్రేమతో పంచకపోతే రేపు వాళ్ళు ఇదే అలవాటు చేసుకొని భవిష్యత్తులో ఏమవుతుందంటే, ఓకే మా అమ్మ నాన్న ఇలా చేశారు అంటే మా అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న దూరంగా పెట్టారు, లేదా మా అత్త మామల్ని ఇలా దూరంగా పెట్టారు, ఇవన్నీ వాళ్ళు రేపు ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి అది కరెక్ట్ అనిపిస్తుంది. అందువల్ల మనం ఎంతసేపు పిల్లలకి మంచి విలువలు ఇస్తూ ప్రేమను పంచుతూ ఈగోలు ఉంటే పక్కన పెట్టి ఈగో ప్రాబ్లం తప్పితే మిగతావేమీ ప్రాబ్లం లేదు. మనం ఈగోతో చూస్తుండడం వల్ల అలా కనపడుతుంది. ఇప్పుడు మనం వేసుకున్న గ్లాసులు పచ్చ కలర్లో ఉందనుకోండి, ప్రపంచం అంతా పచ్చగా కనపడుతుంది. అందువల్ల మనం చూసే దృక్పథం మార్చుకొని ప్రేమను పంచుకుంటూ ముందుకెళ్తే అసలు ఎంత ఆనందం ఉంటుందో మీకు అందరికీ తెలిసినందే. అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.